నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. pawan kalyan గారితో సినిమాను తీసే ఛాన్స్ వచ్చిందంటే చాలు, ఎంత పెద్ద డైరెక్టర్ అయినా సరే లైఫ్ టైం అచీవ్మెంట్లా ఫీల్ అవుతుంటారు. ఆయన రేంజ్కు సరిపడా కథను రాసి ఆడియన్స్ను మెప్పించి కలెక్షన్ల రికార్డులను క్రియేట్ చేయాలని చూస్తుంటారు. కానీ krish jagarlamudi గారి విషయంలో మాత్రం ఆ ఆశ నెరవేరలేదు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగేళ్ల పాటు ఎదురు చూసి చూసి ఆయనకే విసుగొచ్చిన పరిస్థితి. pawan ఫైనాన్షియల్ లెక్కల్లో KRISH గారి హరిహర వీరమల్లు సినిమా ఇమడలేదు. హరిహర వీరమల్లు సినిమా కంటే చాలా ఆలస్యంగా మొదలుపెట్టిన సినిమాలన్నింటినీ pawan గారు పూర్తి చేశారు. పనిగట్టుకుని మరి రీమేక్ సినిమాలకు కూడా డేట్స్ని ఇచ్చారు. వాటికి తోడుగా pawan గారి పొలిటికల్ ఫ్యూచర్ కూడా హరిహర వీరమల్లు సినిమాకు అడ్డొచ్చింది. కారణాలు ఏమైతేనేం నాలుగేళ్ల పాటు ఎదురు చూసి చూసి చివరకు విసుగొచ్చి మరీ pawan kalyan గారి సినిమాకు KRISH గారు గుడ్ బై చెప్పేశారు. ఆ తర్వాతే అనుష్క గారితో Ghaati అనే సినిమాను అనౌన్స్ చేశారు. చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత అనుష్క గారు లీడ్ రోల్లో నటించిన సినిమా ఇది. అదిరిపోయే హై రేంజ్ యాక్షన్ ఎపిసోడ్లతో krish jagarlamudi గారు సరికొత్త పందాలోకి వెళ్ళిన సినిమా ఇది. బాలయ్య గారితో ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమా సీక్వెల్ను త్వరలోనే అనౌన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా అసలు ఎలా ఉంది? హిట్ అయిందా లేదా? pawan సినిమాకు గుడ్ బై చెప్పి మరీ తీసిన ఈ Ghaati సినిమాతో KRISH గారు సక్సెస్ ట్రాక్లోకి వెళ్ళినట్టేనా, లేక KRISH గారి గత సినిమాలాగానే ఈ Ghaati సినిమా కూడా ఫ్లాప్ అయిందా? కంటెంట్ పరంగా పుష్ప సినిమా ఛాయలు ఈ Ghaati సినిమాలో కనిపించాయా? అనుష్క గారికి ఈ సినిమా కంబ్యాక్ సినిమా అవుతుందా లేదా వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా మీకు కథ చెప్తాను. ఓ మారుమూల ప్రాంతంలో అణగారిన వర్గాలకు చెందిన జనాలు నివసిస్తూ ఉంటారు. ఆ ప్రాంతంలోనే బాగా బలిసిన కొందరు వ్యక్తులు రౌడీలుగా చలామణి అవుతుంటారు. తమ పనుల కోసం, తమ వ్యాపారాల కోసం ఆ అణగారిన జనాలని వాడుకుంటూ ఉంటారు. రోజంతా గొడ్డు చాకరీ చేయించుకుంటుంటారు. కానీ వాళ్ళు చేసిన చాకరీకి సరిపడా కూలీని మాత్రం అస్సలు ఇవ్వరు. ఇదేంటని అడిగిన ప్రతి వాడిని చంపేస్తుంటారు. అడ్డొచ్చిన వాడిని బెదిరిస్తుంటారు. ఆ జనాలంతా ఆ దొరగారులకు భయపడి ఇక మన బతుకు ఇంతేనని ఫిక్స్ అయిపోయి తరతరాలుగా వాళ్ళు చెప్పిన పనులని చేస్తూ వస్తుంటారు. కానీ ఆ అణగారిన వర్గాల్లోంచి ఒక తెలివైన వాడు పుట్టుకొచ్చాడు. ఇదేంటని నిలదీయడమే కాకుండా మనదే ఒక బతికేనా అంటూ వాళ్లలో చైతన్యాన్ని రగిలిస్తాడు. వాళ్లపై పెత్తనం చెలాయిస్తున్న దొరల గుండెల మీద తన్ని మరీ తమ వాళ్లకు ఆ గొడ్డి చాకరీ నుంచి విముక్తి కల్పిస్తాడు. ఇది కథ. ఈ కథతో ఇలాంటి కథతో తెలుగు సినీ చరిత్రలో కొన్ని వందల సినిమాలు వచ్చే ఉంటాయి. కాకపోతే ఆ కథలో నేపథ్యం మారిపోతుంటుంది. ఏదో ఒక అక్రమ వ్యాపారానికి సంబంధించిన బ్యాక్డ్రాప్ను తీసుకుని కథను నడిపిస్తూ వస్తారు. ఈ Ghaati సినిమా కూడా అచ్చం ఇదే కథతో తెరకెక్కింది. కాకపోతే ఇందులో గంజాయి స్మగ్లింగ్ నేపథ్యాన్ని తీసుకొని హీరోయిన్ సెంట్రిక్ సినిమాగా తెరకెక్కించారు. అంతే తేడా. ఈ సినిమా స్టార్ట్ అవడమే ఓ ఇంట్రెస్టింగ్ సీన్తో స్టార్ట్ అవుతుంది. లిక్విడ్ రూపంలో శీలావతి అనే గంజాయిని అక్రమ రవాణా చేస్తుంటారు. ఎవరు చేస్తున్నారో తెలియదు, ఎలా చేస్తున్నారో కూడా తెలియదు. ఈ సరికొత్త వ్యాపారానికి సూత్రధారులు ఎవరు, వందల కోట్ల రూపాయల వ్యాపారాన్ని గుట్టుచప్పుడు కాకుండా చేస్తున్న వ్యక్తులు ఎవరు అన్న కోణంలో జగపతి బాబు క్యారెక్టర్ విచారణ చేస్తుంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత వెంటనే అనుష్క క్యారెక్టర్ ఎంట్రీ ఇస్తుంది. సినిమా ఫస్ట్ హాఫ్ అంతా కూడా అనుష్క ఆమె బావ క్యారెక్టర్ల మధ్య ప్రేమాయణం నడుస్తుంది. వాళ్ళిద్దరూ రహస్యంగా చేసే గంజాయి అక్రమ రవాణా గురించిన స్టోరీయే నడుస్తుంది. చాలా చాలా ప్రిడిక్టబుల్ సీన్తో ఇంటర్వెల్ కార్డు పడుతుంది. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచి అనుష్క క్యారెక్టర్ రివెంజ్ డ్రామా నడుస్తుంది. తన బావను చంపిన వాళ్ళను చంపి తీరతానంటూ ఒక్కొక్కడిని చంపుతూ వెళ్తూ ఉంటుంది. అదే క్రమంలో గంజాయి గ్యాంగ్కు బానిసలుగా మారి ఘాటీలుగా పనిచేస్తున్న తన వాళ్లకు ఆ గ్యాంగ్ నుంచి విముక్తిని కల్పిస్తుంది. మొత్తానికి సినిమాకు శుభం కార్డు పడిపోతుంది. ఈ సినిమా స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ వరకు కూడా ఎక్కడా కూడా మెరుపులు లేవు. ఎలివేషన్ సీన్లు ఉన్నాయి. అనుష్క ఓ రేంజ్లో యాక్టింగ్ చేసిందంటూ వదలుకుంటారు, కానీ సినిమాలో అంత సరుకేమీ లేదు. సెంటిమెంట్ సీన్లు ఒకటికి రెండు మూడు చోట్ల పెట్టారు, కానీ అవి వచ్చినప్పుడు కూడా హార్ట్ టచింగ్గా అనిపించలేదు. తెర మీద హింసాత్మక ఘటనలు జరుగుతున్నా సరే వాటి ఎగ్జిక్యూషన్ సరిగా లేకపోవడంతో ప్రేక్షకులను చలనం కనిపించదు. హీరోయిన్ను బరిబాతలు నిలబెట్టినా అయ్యో పాపం అంటూ ప్రేక్షకులు జాలిపడిన సందర్భాలు కూడా కనిపించవు. ఒకటికి రెండు మూడు పాటలను పెట్టారులే కానీ కథను మరింత సాగదీయడానికి అవి పనికొచ్చాయి. కామెడీ అస్సలు లేదు. మాస్ మూమెంట్స్ ఉంటాయని ఆశిస్తే అది లేదు. మొత్తం మీద అసలు ఇది క్రిష్ గారి సినిమాయేనా అనుష్క గారి సినిమాయేనా అన్న అనుమానం వచ్చేంత రీతిలో ఈ సినిమా అయితే ఉంది. క్రిష్ గారి పట్ల సినీ ప్రియులకు ఓ సాఫ్ట్ కార్నర్ ఉంది. ఆయన సినిమాలు కొన్ని యావరేజ్గా నడిచినా సరే ఆయన డిఫరెంట్ సబ్జెక్ట్ను ఎంచుకుంటారన్న పేరు ఉంది. ఆయన తీసే ప్రతి సినిమాలోనూ ఓ సామాజిక సమస్యను అంతర్లీనంగా చెప్తారన్న అభిప్రాయం ఉంది. ఆయన సినిమాలో వాడే పదాలు, ఆయా క్యారెక్టర్లకు ఆయన రాసే పదునైన డైలాగులు ఆడియన్స్ గుండెల్లో బలంగా గుచ్చుకుంటాయన్న పేరు ప్రఖ్యాతులు ఆయనకున్నాయి. ఒక గమ్యం సినిమా, ఒక కృష్ణం వందే జగద్గురు సినిమా, ఒక వేదం సినిమా, ఒక కంచె సినిమా, ఒక గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా. క్రిష్ గారి సక్సెస్ జర్నీ ఈ సినిమాలతోనే ఆగిపోయిందా అన్న భావన అయితే నాకు కలుగుతుంది. గౌతమిపుత్ర శాతకర్ణి తర్వాత ఒకటికి మూడు సినిమాలు వచ్చినా ఏవి కూడా సరైన హిట్ను అందివ్వలేకపోయాయి. మణికర్ణిక, వీరమల్లు సినిమాల నుంచి అయితే ఆయన మధ్యలోంచే బయటకు వచ్చేసిన పరిస్థితి. పరిస్థితుల ప్రభావమో లేక ఆయనకు పెద్ద హీరోలతో సినిమాలు కలిసి రావో ఏంటో కానీ భారీ అంచనాలతో స్టార్ట్ అయిన సినిమాలు చివరకు వచ్చేసరికి బాక్సాఫీస్ వద్ద బోల్తా కొడుతున్నాయి. ఈ Ghaati సినిమా విషయంలోనూ అదే సీన్ రిపీట్ అయింది. అనుష్క క్యారెక్టర్ బేస్గానే సినిమాలను తీయాలని ఫిక్స్ అయినప్పుడు, లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ అని ముందే డిసైడ్ అయినప్పుడు ఫస్ట్ హాఫ్లో ఆమెను చాలా చాలా వీక్గా చూపించడం ఎందుకు? విలన్లు కొడుతుంటే కింద పడిపోవడాలు, ఏడుస్తూ ఉండటాలు చేస్తుంటుంది. అది కూడా ఫస్ట్ హాఫ్లో. ఒకరిద్దరు విలన్లు కొట్టినట్టు చూపిస్తారులే కానీ మెయిన్ విలన్లు ఎంట్రీ ఇవ్వగానే అనుష్క క్యారెక్టర్ను ఫస్ట్ హాఫ్లో వీక్ చేసేస్తారు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఓ సాదా సీదా మహిళలాగానే అనుష్కను చూపిస్తారు. ఎప్పుడైతే ఆమెకు అన్యాయం జరుగుతుందో, ఎప్పుడైతే తన కళ్ళ ముందే తన బావను చంపేస్తారో ఆ తర్వాత నుంచే వీక్ మహిళ కాస్త స్ట్రాంగ్ ఉమెన్ అయిపోతుందట. పదుల సంఖ్యలో రౌడీలు తరుముకుంటూ వస్తున్నా ఎదురుగా వెళ్ళి మరీ ఫైట్ చేస్తుందట. కత్తులతో విన్యాసాలు చేస్తుంది. తుపాకీని తీసుకుని మరీ బీభత్సమైన రీతిలో కాల్పులు కూడా జరుపుతుంటుంది. ఆ ఒక్క మహిళే నలుగురు ఐదుగురు పెద్ద పెద్ద రౌడీలకు చుక్కలు చూపిస్తుంటుంది. అసలు ఇంత ఇల్లాజికల్గా ఈ సినిమాను ఎలా తీశారబ్బా అని ప్రతి ప్రేక్షకుడు అనిపించేలా Ghaati సినిమాలో అనుష్క క్యారెక్టరైజేషన్ ఉంటుంది.
సెకండ్ హాఫ్లో అసలు అనుష్క ఏం చేస్తుందో, అసలు ఆమె లక్ష్యం ఏమిటో కూడా అర్థం కాక ప్రేక్షకుడే కాదు సినిమాలో అనుష్క కూడా జుట్టు పీక్కునే పరిస్థితి. అందుకే ఆమెకు కూడా క్లారిటీ రావడం కోసం అనుకుంటా ఓ చిన్నపాటి ఎపిసోడ్ను పెట్టి ఇప్పుడు నీ పోరాటం పగ తీర్చుకోవడానికి వాడొద్దు, మన జనాల బాగు కోసం అంటూ చనిపోయిన బావ చెప్పినట్టుగా చిత్రీకరించి సగటు ఆడియన్స్కు అర్థమయ్యేలా చెప్పిస్తారు. తెర మీద అనుష్క బీభత్సమైన రీతిలో యాక్షన్ ఎపిసోడ్లు చేస్తున్నా వావ్ అనిపించేంత రేంజ్లో అయితే లేవనే చెప్పాలి. ఇక మ్యూజిక్ గురించి అయితే సరే సరే, థియేటర్ నుంచి బయటకు వచ్చాక ఒక్క పాట కూడా మీకు గుర్తుండదు. బీజిఎం కూడా సోసోగానే ఉంది. మొత్తానికైతే క్రిష్ గారి నుంచి చాలా కాలం తర్వాత వచ్చిన ఈ Ghaati సినిమా అనుకున్న సక్సెస్ను అయితే ఇవ్వలేకపోయింది. ఓ రేంజ్లో ఉంటుందని ఓదరగొట్టారులే కానీ ఈ సినిమాకు అంత సీన్ అయితే లేదని చెప్పొచ్చు. మీరు కనుక అనుష్క గారికి వీరాభిమానులు అయితే ఆమెను తెర మీద చూసి చాలా కాలం అయిందన్న ఫీల్లో మీరు ఉండి ఉంటే ఓసారి వెళ్ళి ఈ సినిమాను కాస్త ఓపిక్గా చూడొచ్చు. అలా కాకుండా జస్ట్ టైం పాస్ కోసమే ఈ సినిమాకు వెళ్ళే వాళ్ళైతే కనుక ఈ Ghaati సినిమా చిరాకును తెప్పించడం ఖాయం. సినిమాల్లో కొత్తదనాన్ని కోరుకునే వాళ్లకు కూడా ఈ Ghaati సినిమా అస్సలు నచ్చదు. క్రిష్ పై నమ్మకంతో వెళ్తే ఇలా చేసేడంటని ఫీల్ అవ్వకుండా ఉండరు. ఇక చివరగా ఒక్క మాట, pawan kalyan గారి హరిహర వీరమల్లు సినిమాను మధ్యలోనే వదిలేసి మరి ఈ Ghaati సినిమాను క్రిష్ గారు తీశారు కదా, దానివల్ల ఫలితం ఏమైనా ఉందా అంటే అస్సలు లేదని చెప్పాలి. ఈ సబ్జెక్ట్ కాకుండా ఇంకేదైనా సినిమాను తీసి కొత్త కథను ప్రేక్షకులకు చెప్పి ఉంటే బాగుండేది. లేదా ఇంకొన్ని రోజులు ఆగి పవన్ను ఒప్పించి మరీ ఎలాగోలా డేట్స్ను సంపాదించి మరీ హరిహర వీరమల్లు సినిమానే క్రిష్ గారే తీసి ఉంటే ఆ సినిమా కనీసం యావరేజ్గా అయినా ఆడి ఉండేది. దానివల్ల pawan kalyan గారికే కాదు క్రిష్ గారికి కూడా మంచి పేరు వచ్చి ఉండేది. pawan సినిమాలకు యావరేజ్ టాక్ వచ్చినా చాలు కదా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యే రేంజ్లో కలెక్షన్లు రావడానికి. వీరమల్లు సినిమాను క్రిష్ గారే తీసి ఉంటే కథలో మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం వచ్చి పడేది కాదు. క్రిష్ గారు ముందుగా రాసుకున్న కథనే తీసి ఉండేవారు. దానివల్ల ఆ సినిమాకే కాదు క్రిష్ గారి కెరీర్కి కూడా మంచి జరిగి ఉండేది. చూడాలి మరి ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమాకు సంబంధించిన సీక్వెల్ను క్రిష్ గారే తీయబోతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. బాలయ్య గారితో కాంబినేషన్ ఉండబోతుందంటున్నారు. మరి ఆ సినిమాతో అయినా క్రిష్ గారు సక్సెస్ ట్రాక్లోకి వెళ్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి Ghaati సినిమా Review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.